మినిమం ఒక శవాన్ని డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీ, మినిమం బాబాయ్ని లేపేస్తే ఎంపీ, ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతూ ఆస్తులు కబ్జా చేసేస్తే ఎమ్మెల్సీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు. ఇవేవి చేయలేదు కాబట్టే కదా ఒక సామాన్యుడైన, ఒక దళితుడైన రాజేష్ మహాసేన అన్న పైన ఈరోజు మీరు విపరీతమైన దాడి చేస్తున్నారు. దళిత సోదర సోదరీమణులారా, సామాన్య ప్రజలారా, ఒక్కసారి పేద ప్రజలపైన, దళితులపైన ఈ పెత్తందారుడైన జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని గమనించి ఆ అహంకారాన్ని నెత్తికెక్కిన కళ్ళని దించండి. మీ ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడించి మూలన కూర్చోబెట్టండి. మినిమం ఒక శవాన్ని డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీ, మినిమం బాబాయ్ని లేపేస్తే ఎంపీ, ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతూ ఆస్తులు కబ్జా చేసేస్తే ఎమ్మెల్సీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు. ఇవేవి చేయలేదు కాబట్టే కదా ఒక సామాన్యుడైన, ఒక దళితుడైన రాజేష్ మహాసేన అన్న పైన ఈరోజు మీరు విపరీతమైన దాడి చేస్తున్నారు. దళిత సోదర సోదరీమణులారా, సామాన్య ప్రజలారా, ఒక్కసారి పేద ప్రజలపైన, దళితులపైన ఈ పెత్తందారుడైన జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని గమనించి ఆ అహంకారాన్ని నెత్తికెక్కిన కళ్ళని దించండి. మీ ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడించి మూలన కూర్చోబెట్టండి.